టాలీవుడ్లో హిట్ కావాలన్నా, బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాలన్నా టీం మొత్తం కాలంలో వెనక్కి వెళ్ళాలి. పీరియాడిక్ మూవీలు లేదంటే కథలో ఫ్లాష్ బ్యాక్ ఉన్న సినిమాలకే ఎక్కువ కలిసి వస్తుంది. అలాంటి మూవీనే బాక్స్ ఆఫీస్లో దూసుకెళ్తోంది. బన్నీ, చెర్రీ, పవన్ అండ్ కో కూడా ఇప్పుడు అదే బాటలో తూటాలా దూసుకెళ్ళిపోతున్నారు. పీరియాడిక్ కిక్ కంటిన్యూ చేస్తున్నారు.
విరూపాక్ష యాభై ఐదు కోట్ల క్లబ్లో చేరింది. ఓవైపు అఖిల్ ఏజెంట్ ఢీలా పడిన టైంలో విరూపాక్ష సెంచరీ వైపు అడుగులు పెట్టడంతో లెక్క మారుతోంది. టాలీవుడ్లో సక్సెస్ ఫార్ములా అంటే కాలాన్ని వెనక్కి తిప్పడమే అనేంతగా డెఫినేషన్ మారుతోంది. విరూపాక్షనే కాదు, సెంచరీ వసూళ్లు రాబట్టిన దసరా కూడా పీరియాడిక్ కిక్ ఇచ్చిన మూవీనే. అంతకుముందు సెంచరీ బాదిన శ్యామ్ సింగ్ రాయ్ కూడా పీరియాడికల్ కిక్ ఇచ్చిన సినిమానే. ఇలా కాలంలో వెనక్కి వెళ్తే వసూళ్లు మాత్రం ముందుకెళ్లేలా ఉన్నాయి. కళ్యాణ్ రామ్ కెరీర్లో వెరైటీ హిట్ అనిపించుకున్న మూవీ బింబిసార. ఇది చరిత్రలో నిలిచిపోయిన ఓ కింగ్ వర్తమానంలోకి గతంలోకి ప్రయాణించే కథతో వచ్చింది. షాక్ ఇచ్చింది, వసూళ్ల వరద తెచ్చింది. Mega power star Ram Charan తో శంకర్ తెస్తున్న గేమ్ చేంజర్ కూడా నైంటీస్ బ్యాక్ డ్రాప్ తో రాబోతుందట. ఇరవై ఏళ్లు వెనక్కి తీసుకువెళ్లబోతోందట. రంగస్థలం కూడా అలా గతంలోకి తీసుకువెళ్లి వర్తమానంలో దూసుకువెళ్లిన సినిమానే. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న సినిమా హరిహర వీరమల్లు అయితే ఏకంగా పదిహేడవ శతాబ్దం బ్యాక్ డ్రాప్ తో రాబోతోంది. కాలంలో కనీసం మూడు వందల ఏళ్లు వెనక్కి వెళ్లబోతోంది. ఇలా ఇప్పుడు పీరియాడికల్ కిక్ ఇచ్చే మూవీస్ హవానే నడుస్తోంది. బన్నీ పుష్ప వన్తో పీరియాడిక్ కిక్ ఇచ్చాడు. పుష్ప టూతో కూడా పీరియాడిక్ కిక్ ఇవ్వబోతున్నాడు. సక్సెస్ కి ఈజీ ఫార్ములా అంటే పీరియాడికల్ డ్రామా అయిపోయింది. ఆ రూట్లో తెలుగు సినిమాకు బాగా కలిసొస్తోంది. తెలుగు మూవీసే కాదు, డబ్బింగ్ కహానీలకు కూడా పీరియాడికల్ కిక్ కలిసొచ్చింది. పొన్నియిన్ సెల్వం సిరీస్తో కేజీఎఫ్ సిరీస్, అలానే విక్రమ్ అన్ని కాలంలో వెనక్కి ప్రయాణించిన మూవీసే. వసూళ్ల వరద తెచ్చిన సినిమాలే.